తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకొని డిఎల్ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి తదితరులు హెచ్ఐవీ ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు ర్యాలీ ఆర్ట్స్ కళాశాల వరకు కొనసాగి సెమినార్ హాల్లో అవగాహన సమావేశం జరిగింది కలెక్టర్ కీర్తి చేకుని మాట్లాడుతూ తొలి దశలో హెచ్ఐవి టెస్టులు చేయించడం వైరస్ వ్యాప్తి నివారణ గర్భిణీ స్త్రీల నుంచి శిశువులకు వ్యాధి సోకకుండా నిరోధంలో పురోగతి సాధించడం

ఈరోజు డిసెంబర్ ఒకటి వరల్డ్ ఎయిడ్స్ డేగా మనము ప్రతి ఇయర్ కూడా మనము దీన్ని గుర్తిస్తున్నాము ఇందులో భాగంగా మనం ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి ఏఆర్టీ సెంటర్ జీజీహెచ్ రాజమండ్రి సిహెచ్ పిహెచ్సి అన్ని చోట్ల కూడా మనం మన కేసు మనము టెస్టులు చేయడం జరుగుతుంది మించుమించుగా మన జిల్లాలో ప్రతి సంవత్సరము యాభై నుంచి అరవై వేల వరకు అరవై వేల మందికి మనం టెస్ట్ చేస్తాం ఈ టెస్ట్ చేస్తే సుమారుగా నెల సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కేసులు మనకి పాజిటివ్ కూడా వస్తున్నాయి సిమిలర్గా గర్భిణీ స్త్రీలకు కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది పది నుంచి పదిహేను పాజిటివ్ వస్తున్నాయి సంవత్సరానికి మనం బాగా కూడా టెస్టింగ్స్ కూడా బాగా పెంచాము ప్రజల్లో కూడా అవగాహన బాగా పెరిగింది నా విని నా వినుపం ఏంటంటే మనం టెస్టింగ్ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మనం చేసుకోగలిగితే ఎర్లీ డిటెక్షన్ మనం చేయగలిగితే దాన్ని ట్రాన్స్మిషన్ కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ మనం ఇంకా బాగా ఇవ్వగలుగుతాం లైఫ్ ఇంకా కూడా మనం చక్కగా కొనసాగించగలుగుతాము సో అదే మనము మహమ్మాటపడో లేదంటే ఎక్కడికి రావాలి ఏం చూసుకోవాలి ఇట్లాంటి విడియంతో భయపడో లేట్ చేస్తే మాత్రం ఇంకా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా మనము అనవసరంగా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ రాకుండా ఉంటాయి ఎర్లీ ట్రీట్మెంట్లో డెఫినెట్గా మనము దీన్ని క్లియర్ చేయొచ్చు యాజ్ వెల్ అస్ నార్మల్ లైఫ్గా జీవించడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది ఇదే విధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కొత్తగా పుట్టిన పిల్లలు గర్భిణీల నుంచి పుట్టిన పాజిటివ్ గర్భిణీల నుంచి పుట్టిన పిల్లలందరినీ కూడా ట్రాన్స్మిషన్ తగ్గింది లేదు కొత్త కేసెస్ ఫిల్ లేవు దాని ఉద్దేశం ఏంటి అంటే ఎర్లీ ట్రీట్మెంట్ ఎర్లీ టెస్టింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది ఇది ఒక పాజిటివ్ పాజిటివ్ డెవలప్మెంట్ మనకి సో నా రిక్వెస్ట్ ఏంటంటే మన సెంటర్స్ అన్ని చోట్ల ఉన్నాయి మీకు వచ్చి టెస్ట్ చేయించుకోవాల్సి కోరుకుంటున్నారు ట్రీట్మెంట్ అన్ని చోట్ల కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఎంత టీవీ చూస్తున్నా వర్క్ చేస్తున్నా ఏం చేస్తున్నా పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు మనకన్నా మన పిల్లలందరూ అందరూ తెలివైన చాలా షార్ప్గా ఉంటారు అన్నీ గమనిస్తూనే ఉంటారు మొదటి నడవడుక మన ఇంటి ముందు నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళకి చాలా కేసుల్లోని మేము జూనల్స్ అదే చూస్తా వాళ్ళందరూ కూడా సింగిల్ మదర్స్ ఉన్నవాళ్ళు పేరెంట్స్ విడిపోయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళే అలాంటి వాళ్ళే ఎక్కువ నేరం చేయడానికి అది కూడా ముందు వస్తున్నారు అనమాట అందుకని ఏ సమస్యలున్నా కూడా పిల్లలు ఎదుర్కొంటే డిస్కస్ చేసుకోవద్దు వాళ్ళకి మంచి చెడు తల్లే చెప్పుకోవాలి